రాష్ట్ర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. నిన్ననే ముగిసినటువంటి రాష్ట్ర శాసనసభ సమావేశాలు రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు, మీడియా విజ్ఞులు మేధావులందరూ కూడా గమనించినారు. ఈ తొలి సమావేశాలు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటివి. విపక్షాల మీద, గత ప్రభుత్వం మీద, గత ప్రభుత్వ అధినేత మీద బురద జల్లడానికి ఉపయోగించినారు తప్పిస్తే, వాడుకున్నారు తప్పిస్తే ఒక నిర్దిష్టమైనటువంటి పరిష్కార మార్గాలు లేదా ప్రత్యామ్నాయాలు ఈ రాష్ట్ర ప్రజానీకం ముందుండేటువంటి సమస్యలకు హేతుబద్ధమైనటువంటి పరిష్కారాల మీద చర్చ కానీ, ఇగో ఇది మా ప్రత్యామ్నాయం, గత ప్రభుత్వానికి మించిన ప్రత్యామ్నాయాలు మా ముందు ఉన్నాయి, ఇవి వీటి ద్వారా ప్రజలకు మేము మేలు చేస్తాం, సాంత్వన చేస్తాం, మరింత మెరుగైన పాలన అందిస్తాం అనేటువంటి విధంగా చర్చ జరగకపోవడం అనేటువంటిది విచారించదగినటువంటి విషయం. అంతేగాక ఈ ప్రభుత్వం ఏ హామీలైతే ఇచ్చే అధికారంలోకి వచ్చిందో, ఈ పార్టీ ఏ హామీలైతే ఇచ్చే అధికారంలోకి వచ్చిందో, ఇవాళ ఈ హామీల అమలుకు అవసరమైనటువంటి కేటాయింపుల ప్రస్తావన బడ్జెట్లో లేకపోవడం అనేటువంటిది పెద్దగా ఆశ్చర్యం కొల్పేటువంటి అంశం కాదు. కానీ ఇంత త్వరగా మాట తప్పుతారనేటువంటి దానికి ఒక నిదర్శనంగా చూడవచ్చు మనం. పొంతన్నే లేదు కేటాయింపులకు కానీ, బడ్జెట్లోని కేటాయింపులకు కానీ, వాళ్ళు సూచించినటువంటి ఫిగర్స్కి కానీ, అమలు చేయ తలపెట్టినటువంటి వాళ్ళు హామీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు అవసరమైనటువంటి మోతాదులను కానీ వాటిని పరిశీలించి చూసినప్పుడు, బేరీజు వేసుకొని చూసినప్పుడు 100కి 100 రూపాయలు పొంతలు లేనటువంటి ఫిగర్స్ అవి. అంటే దాని ద్వారా ఏమర్థమవుతుంది? 100 రోజుల్లోపే, 72 రోజులకే ఈ గ్యారంటీలను మేము అమలు చేయలేమని చెప్పి పరోక్షంగా బడ్జెట్ కేటాయింపుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియజెప్పింది ప్రజలకు. ఇది అంగీకరించి తీరాలి ముమ్మాటికి వారు. ఇటు నుంచి అటు తిప్పి, అటు నుంచి ఇటు తిప్పి చర్చ అంతా కూడా గత ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం పనితీరు ఇది అని చెప్పి అనేక కాంపోనెంట్స్ ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఒక 2-3 చోట్ల వచ్చినటువంటి పగుళ్లను భూతద్దంలో పెట్టి చూపించి మొత్తం గత ప్రభుత్వ 9.5 ఏళ్ల పరిపాలనా తీరుకు, ప్రభుత్వ తీరుకు, పనితీరుకు ఇదే నిదర్శనం అన్నట్లు బురదలు చూపించి ప్రజల అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి రాష్ట్ర శాసనసభ సమావేశాలను వాడుకున్నట్లుగా కనిపిస్తూ ఉంది. అయినా సరే సిద్దిపేట శాసనసభ్యులు పూర్వపు సహచార మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు గారు గత ప్రభుత్వ కాలంలో జరిగిన పనులను కానీ, ఈ ప్రభుత్వం అమలు చేయ తలపెట్టినటువంటి పనుల విషయంలో కానీ శాసనసభలో వారు ఎత్తినటువంటి అంశాలు, ధీటుగా ఎదుర్కొన్నటువంటి తీరు, సమాధానాలు ఇచ్చినటువంటి తీరుకు ఆయన మాట్లాడుతుంటే అడుగడుగునా అడ్డుపడి ఏ శాఖ మంత్రి ఏ సమాధానం చెప్పాలనో కాకుండా ఒకటి మాట్లాడుతుంటే ఇంకో శాఖ మంత్రి లేచి మాట్లాడతారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, ముఖ్యమంత్రులు సహా 6 మంత్రులు ఏకకాలంలో మా హరీష్ రావు గారిని ఎదుర్కోవడానికి కసరత్తు చేసినారు శాసనసభలో. అది ప్రజలంతా కూడా చూసినారు. ఎక్కడైనా ఒక చర్చ జరుగుతుంటే ఏం జరుగుతుంది? ఆ సంబంధిత సభ్యుల ప్రశ్నకో లేకుంటే వారు లేవనెత్తినటువంటి అంశానికో ప్రభుత్వపరమైనటువంటి వివరణ ఇస్తూనే ఇంకేదైనా అంశం తేటతెల్లం చేయదలుచుకుంటే, ప్రజలకు ఇంకా వివరణాత్మకంగా చెప్పదలుచుకుంటే చెప్తారు సంబంధిత శాఖ మంత్రి. అది సరిపోలేదనుకుంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు లేచి చెప్పవచ్చు ఏ సబ్జెక్ట్ అయినా. ఇది వదిలిపెట్టి, ఈ సాంప్రదాయం వదిలిపెట్టి కొత్తగా సంబంధం లేనటువంటి శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు కూడా లేచి ఇరిగేషన్ చర్చ జరుగుతుంటే హరీష్ రావు మీద ఏకకాలంలో 5-6 మంత్రులు ఒంటికాల మీద లేచి నిలబడి ఇంటరప్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. శాసనసభ యొక్క హుందాతనాన్ని, సాంప్రదాయాన్ని కాపాడేటువంటి విషయంలో వారు ఎట్లా వ్యవహరించింది అనేది వారే ఒకసారి మళ్ళీ పునఃసమీక్ష చేసుకుంటే మంచిదని చెప్పి మేము భావిస్తున్నాం. అంతకు మించి ఆ సభల తీరు మీద ఎక్కువ మాట్లాడడం సబబు కాదనుకుంటూ ఇవాళ మనం చూడాల్సింది ఒకటే, ఈ పొంతనలేని విధంగా వచ్చినటువంటి ఈ బడ్జెట్ కేటాయింపుల మూలంగా ఏం జరగనున్నది రేపు. ఎందుకంటే 15 మాసాల కింద హిమాచల్ ప్రదేశ్లో 10 గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఒక 20 మాసాల కింద 5 గ్యారంటీలు ఇచ్చి కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. 72 రోజుల క్రితం 6 గ్యారంటీలు ఇచ్చి తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. హిమాచల్ నుంచి మొదలు పెడితే 15, ఇప్పుడంటే ఇక్కడ ఇంకా మేము చెప్పిన 3 నెలలు కాలేదు కదా అంటారు. మరి హిమాచల్ ప్రదేశ్లో 15 మాసాలు అయింది అధికారంలోకి వచ్చి, మీరు ఇచ్చినటువంటి 10 హామీలు అమలు అయితలేవు అని చెప్పి హిమాచల్ ప్రదేశ్లో అక్కడ ఉండేటువంటి విపక్ష పార్టీ బీజేపీ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఇది హిమాచల్ ప్రదేశ్లో జరుగుతున్నటువంటి ప్రత్యక్షంగా ప్రజలు సరే సరే రోడ్ల మీదకి వచ్చారు, అక్కడ ఉండేటువంటి ప్రతిపక్ష పార్టీ బీజేపీ వాళ్ళు ఆందోళన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 10 హామీలు ఏమైనాయని. అదేవిధంగా కర్ణాటకలో 5 హామీలకు సంబంధించి కూడా అక్కడ బీజేపీ ఆందోళన చేస్తుంది. మంచిదే, దురదృష్టవశాత్తు అదే బీజేపీ మరి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ విఫలమై అయినటువంటి విషయాలలో ఎందుకు మాట్లాడతలేదో అర్థం కావట్లేదు. మరి ఇక్కడ కాంగ్రెస్ భారతీయ కాంగ్రెస్ అయిందా, లేకుంటే బీజేపీ ఇండియన్ నేషనల్ బీజేపీ అయిందా? ఆ రెండు పార్టీల వాళ్ళు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఒక్కో రాష్ట్రంలో లాగా ఎట్లా వ్యవహరిస్తారు వీళ్ళు?
హామీలు అమలు కాకుండా ప్రజలు వెత్తలు పడుతుంటే ఒక రాష్ట్రంలో మాట్లాడినటువంటి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ మరి ఇవాళ ఈ రాష్ట్రంలో ఎందుకు మాట్లాడదు? నోరెందుకు తెరవదు? ఎందుకు ప్రశ్నించరు? ప్రశ్నించకపోగా ముఖ్యమంత్రి గారిని బీఆర్ఎస్ ప్రశ్నిస్తే, బీఆర్ఎస్ పూర్వ మంత్రులు ప్రశ్నిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పూర్వపు మంత్రులు కానీ పూర్వ ప్రభుత్వ పెద్దలు కానీ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రశ్నిస్తే bandi sanjay గారికి నొప్పి అవుతుంది, మరో బీజేపీ నాయకుడికి నొప్పి అవుతుంది. ఇక్కడ వీళ్ళకి ఇచ్చితే వాళ్ళకెందుకు నొప్పి అవుతుందో అర్థం కావట్లేదు. మరి మీరు శరీరాలు వేరు, ఆత్మలు వేరు కదా, మీకెందుకు బాధ? ప్రశ్నించాల్సింది మీరు, ఎందుకు ప్రశ్నిస్తలేరు? మేము ప్రశ్నించేటప్పుడు సైద్ధాంతికంగా వేరున్నా, పార్టీలు వేరున్నా అంశాలు ఒకటే కదా, ప్రజలవే కదా. ప్రజల అంశాలు ఉన్నప్పుడు మీరు ఎందుకు కలిసి వస్తలేరు? మీరు ఎందుకు మాట్లాడతలేరు? అవును ఇది నిజమే కదా అనేటువంటి మాట మీ నోటి నుంచి ఎందుకు వస్తలేదు? ఒకసారి కూడా రాదు. ఈ వైచిత్రిని, ఈ విపరీతమైనటువంటి ధోరణిని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం గుర్తించాలి, అదేవిధంగా పరిశీలించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే అంటేనంటే కేసీఆర్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ పార్టీని ఒంటికాలతో లేచి బదనాం చేస్తూ వచ్చినటువంటి వాళ్ళు మరి వాళ్ళ మౌనంగా ఎందుకున్నట్లు? కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు కాకపోతే ప్రశ్నించేటువంటి దానికి బాధ్యత మీకు లేదా? మీరు నిజంగా జాతీయ పార్టీగా మీ పాత్ర ఇక్కడ లేదా? ఎందుకు లేదు? ఒకసారి ఆలోచించమని కోరుతున్నాను ప్రజానికాన్ని. ఏంది వీళ్ళ వైఖరి ఏంది అనేటువంటిది. అదేవిధంగా ఈ 72 రోజులలో ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజానీకానికి కొత్తగా ఒరిగింది ఏమి లేదు. 72 రోజుల పరిపాలన అయిన తర్వాత కూడా ప్రజలకు ప్రభుత్వం మొదలైంది ఏం ఒరిగింది అంటేనంటే ఉచిత బస్సు తప్ప ఇప్పటిదాకా ఒరిగింది ఏమి లేదు. రైతాంగానికి కరెంటు దిక్కు లేదు, రోడ్ల మీదకి వస్తున్న రైతులందరూ కూడా కరెంటు లేదని సబ్స్టేషన్ల ముందర ధర్నాలు మొదలైనవి. 9 ఏళ్ల తర్వాత మళ్ళీ కొత్తగా చూస్తున్నాం మనం ధర్నాలు, రైతులు అన్నదాతలు రోడ్ల మీదకి వచ్చి మాకు కరెంట్ లేదు, కరెంటు కావాలని అడిగేటువంటి దుస్థితి. కరెంటు కోతలు మొదలుపెట్టిండ్రు. అదేవిధంగా ఈరోజు రైతు బంధుకు సంబంధించి 3 ఎకరాలకు మించి ఎక్కడ కూడా రాష్ట్రంలో రైతు బంధు పడలేదు ఇప్పటిదాకా. 3 ఎకరాల లోపే పడ్డది ఈ రోజు వరకు. మరి కొత్త మీరు చెప్పినటువంటి భరోసా, రైతు బంధు స్థానంలో మీరు చెప్పినటువంటి రైతు భరోసా 15,000 అసలు ఇస్తారా ఇయ్యరా? ఈ మిగిలిన రైతు బంధు ఎప్పటిదాకా క్లియర్ చేస్తారు? దీని మీద ప్రభుత్వం స్పష్టతనివ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటేనంటే ప్రతిదానికి ఏం మాట్లాడినా కాళేశ్వరాన్ని ముందు తీసుకొని వచ్చి సమాధానం చెప్పకుండా హామీల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తే అది సరైనటువంటిది కాదు. హామీల నుంచి మీరు తప్పించుకోవాలని చూస్తే మాత్రం ప్రజలు ఊరుకునే సమస్య లేదు. మేము కూడా తప్పకుండా నిలదీస్తూనే ఉంటాం. బాధ్యత గల ప్రతిపక్షంగా మా బాధ్యత, ప్రజలు మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిందే దానికోసం. ప్రతిపక్ష పాత్ర ఇచ్చిందంటేనే అనునిత్యం మిమ్మల్ని పొడిచి ఇదేమైంది అదేమైంది అని అడగమని గుర్తు చేయడానికే తప్ప మౌనంగా ఉండడానికి కాదు.
మేము అడిగితే ఏదో అడగడం నేరమైనట్లు, లేదా అప్పుడే అడుగుతారా మమ్మల్ని అన్నట్లు ఉల్టా బజాజ్ చేస్తున్నారు. అడగకుండా ఎందుకుంటామండి మరి? మీరు చెప్పిన విషయాలు అమలు చేయమని అడగడానికే కదా మేము ఉన్నది, విపక్ష పార్టీ ఉన్నదే అందుకు కదా. అదేవిధంగా ఈరోజు నీళ్లు పెట్టుకొని ప్రాణహిత నుంచి 5,000 క్యూసెక్ల నీళ్లు రెగ్యులర్ ఫ్లో ఉంది, వాటర్ అవైలబిలిటీ ఉంది, రైతులకు నీళ్ళ ఆవశ్యకత ఉంది, పంటలు ఎండుతున్నాయి వైపు. కాబట్టి మేడిగడ్డ దగ్గర ఆ పగుళ్ళు వచ్చినాయి కాబట్టి నీళ్ళు ఎట్లా నింపుతాం, మీకు ఆమాతం తెలియలేదా అన్నట్లు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ. ఇటీవల మనం చూస్తాం మన అనుభవం, అది చెరువు కానీ చిన్నపాటి రిజర్వాయర్ కానీ ఇంకేది కానీ ఏ రకమైన ప్రమాదం సంభవించినా చెరువులు కుంటలు అనేటువంటివి గండ్లు పడి దిగిపోతుంటాయి అప్పుడప్పుడు. గణజిమల రంధ్రాలు చేసినా, ఎండకచ్చల రంధ్రాలు చేసినా, చెట్ల వేర్లు పోయి లోపల కుంటలకు చెరువుల కట్టలకు ఉండేటువంటి భాగాన్ని కొంత ఛిద్రం చేసినా మెల్లమెల్లగా ఉసిలి గండ్లు పడతాయి, సర్వసాధారణం అది. అటువంటప్పుడు ఏం చేస్తారు, పర్మనెంట్ మరమ్మతు అయ్యేదాకా రైతాంగానికి ఇబ్బంది కావద్దని గండిపడ్డ ప్రాంతంలో అర్ధచంద్రాకారంలో కట్ట వేస్తారు. ఇది ఆనవాయితీ, ఎక్కడైనా సరే అర్ధచంద్రాకారంలో కట్ట వేసి తాత్కాలిక ఏర్పాటు చేసి నీళ్ళు ఇచ్చి తర్వాత వెసులుబాటు ఉన్నప్పుడు కంప్లీట్ రిపేర్స్ చేస్తారు. ఇది ఎక్కడైనా జరిగేటువంటి పని, ఏడైనా జరిగే పని. ఇంజనీరింగ్ అడిగితే చెప్తారు పర్మనెంట్ రిపేర్ ఎట్లా చేయాలో చేద్దాం, లేదు దీని మీద ఏ స్థాయిలో ఎవరి చేత ప్రపంచ నిపుణుల చేత మీరు విచారణ చేయించి చర్యలు తీసుకునే స్వేచ్ఛ మీకుంది, ప్రభుత్వం తీసుకోండి. అది ఆ పని జరిగా జరగని ఎవడొద్దన్నాడు. కానీ ఈ లోపల రైతులకు నీళ్ళు ఇచ్చే పని ఎందుకు మాట్లాడరు? రైతులకు నీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేసి మీరు చేసుకునే విచారణ చేయండి. నిజంగా తప్పు జరిగింది అనుకుంటేనంటే శిక్షార్హులు ఎవరు వాళ్ళకి శిక్ష పడని, ఎవ్వరు అడ్డొచ్చేది లేదు. మేమే చెప్పినాం కదా, శాసనసభలోనే అంగీకరించింది కదా, we are ready. మీరు జ్యుడిషియల్ కమిషన్ వేస్తారా, ఇంకే రకమైన కమిషన్ వేస్తారా, ఎక్స్పర్ట్ ఇంజనీర్స్ వేస్తారా, సిడబ్ల్యూసి రిటైర్డ్ ఇంజనీర్స్ వేస్తారా, ప్రజెంట్ ఇంజనీర్స్ వేస్తారా, ఏ రకమైన విచారణ చేస్తారో మీరు చేసుకోండి, ఏమైనా చేయండి. రైతాంగానికి నీళ్ళు ఇచ్చేటువంటి కాడ ఈ కారణాలు చూపించి పంటలు ఎండగొట్టే పని చేయవద్దు. అది మేము చేసేటువంటి విజ్ఞప్తి అనుకోండి, డిమాండ్ అనుకోండి. కాబట్టి ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలి కాళేశ్వరం ద్వారా. ఇవాళ చివరి ఆయకట్టు దాకా ఇవాళ భువనగిరి ఆలేరుకు నీళ్లు వచ్చేటువంటి బసవాపూర్ రిజర్వాయర్ కంప్లీట్ అయి ఉంది. పోయిన సీజన్లో కొద్దిపాటి నీళ్ళని దాంట్లో వాన నీళ్లు కానీ కొన్ని వదిలిన నీళ్లు కానీ కొండపోచం నుంచి వదిలిన నీళ్లు కానీ అక్కడ కొంత ఇంపౌండ్ అయి ఉన్నాయి. ఇప్పుడు దాన్ని నింపుకునే అవకాశం ఉంది. దుర్భిక్ష ప్రాంతాలు అవన్నీ కూడా ఎప్పటి నుంచో నీళ్ళకి ఎదురు చూస్తుంది రైతాంగం. కాబట్టి కాళేశ్వరం కింద ఉండేటువంటి టోటల్ సర్క్యూట్ అంతా కూడా, దానికి ఉండేటువంటి టోటల్ సిస్టమ్ అంతా కూడా వాడుకోవడానికి అవకాశం ఉంది. అన్ని రిజర్వాయర్లను వాడుకొని అన్ని కాలువలు, అన్ని టనల్స్ను, అన్ని పంప్ హౌస్లను వాడుకునే వెసులుబాటు ఉంది. ఇప్పుడు ఎంత అవకాశం ఉంటే అంత వాడి ఇవ్వగలిగిన నీళ్లు ఇప్పుడు ఇచ్చి రేపు వానాకాలానికి సంపూర్ణంగా వాడుకునేటట్లుగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.